Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర పదకొండవ భాగం. రిహార్సల్స్ రూమ్కెళ్ళిన అరవింద్కి మోడల్స్ అందరూ తను డిజైన్ చేసిన డ్రెస్సెస్ వేసుకుని రెడీగా ఉన్న స్టెల్లా ఎక్కడా కనిపించకపోవడంతో, శ్యామ్, స్టెల్లా ఎక్కడికెళ్ళింది? ఇంకా రాలేదు సార్, కొంచెం టైం పడుతుందని చెప్పారు. ఓకే అని, గర్ల్స్, ఈ ఫ్యాషన్ షో నాకెంత ఇంపార్టెంట్ అనేది మీకు బాగా తెలుసు. అట్ the same time ఇది మీకు కూడా చాలా ఇంపార్టెంట్. Because of దీనికి చాలా పెద్ద పెద్ద డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వస్తున్నారు. మీ పర్ఫార్మెన్స్, ఎక్స్ప్రెషన్స్ వాళ్ళకి నచ్చినట్లయితే డెఫినెట్గా మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. సో మీ వాకింగ్ స్టైల్ చూసి అందరూ మెస్మరైజ్ అయ్యేలాగా మీ పర్ఫార్మెన్స్ ఉండాలి, ఓకేనా అనగానే అందరూ కోరస్గా ఓకే సార్ అంటూ నవ్వుతూ చెప్పారు. Then start the walk అనడంతో ఆ రూమ్ మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ అయి స్టేజ్ పైన ఒక సింగిల్ లైట్ మాత్రం బ్లింక్ అవుతుంటే లోపల నుండి ఒక్కొక్కరుగా క్యాట్ వాక్ చేసుకుంటూ వస్తున్నారు మోడల్స్ అంతా. శ్యామ్ మనసులో, అబ్బా ఒక్కొక్కరు ఏమున్నారు, వీళ్ళని చూస్తుంటే కొరుక్కు తినాలనిపిస్తుంది. అయినా నా పిచ్చిగాని మా సారుండగా నాకు అవకాశం వస్తుందా? దేనికైనా పెట్టి పుట్టాలి. ఒరే శ్యామ, నువ్వు కూడా డిగ్రీ కాకుండా ఇలా ఏ ఫ్యాషన్ డిజైనింగో చేసుంటే హ్యాపీగా ఆడపిల్లల అందచందాలతో టైం పాస్ చేసేవాడివి. అంతా నీ కర్మ, ఇదిగో ఇలా చావాల్సి వచ్చింది అనుకుంటూ అరవింద్ వైపు చూసిన శ్యామ్కి కళ్ళు కూడా తిప్పకుండా ర్యాంప్ వాక్ చేస్తున్న అమ్మాయిల్ని టాప్ టు బాటం రెప్పవాల్చక చూస్తున్నాడతను. పైకేమో పెద్ద ఉత్తముడిలా ఫోజు కొడతాడు, కానీ ఇప్పుడు చూడు, నేనన్నా తల తిప్పుతున్నాను కానీ ఈయన గారు కళ్ళు కూడా ఆర్పట్లేదు. చూడపోతే ఈయన గారి చూపు అమ్మాయిల మీద కాదు, వాళ్ళ అందచందాల మీద ఉన్నట్లుంది అనుకుంటుంటే అరవింద్ మాత్రం వాళ్ళు వేసుకున్న డ్రెస్ని, వాళ్ళ వాకింగ్ స్టైల్ మాత్రమే చూస్తున్నాడు. మోడల్స్లో ప్రియా అనే అమ్మాయి నవ్వుతూ వచ్చి వాక్ చేసి వెనుతిరుగుతుంటే ప్రియా వన్ సెకండ్ అనడంతో ఆ అమ్మాయి అడుగులు ఆగిపోయి లైట్స్ అన్నీ ఆన్ అయ్యాయి. అసలే అరవింద్ అంటే అక్కడున్న మోడల్స్ అందరికీ విపరీతమైన భయం. వాళ్ళ స్మైల్ కానీ, వాకింగ్ స్టైల్ కానీ, టోటల్గా వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ వీటిలో ఏ ఒక్కటి మిస్ అయినా అమ్మాయిలని కూడా చూడడు. వర్క్ విషయంలో అతను అంత స్ట్రిక్ట్గా ఉంటాడు. ఎంత ఫాస్ట్ కల్చర్లో ఉన్న అమ్మాయి అయినా అతని ముందు అన్నీ తగ్గించుకుని తన దగ్గర వర్క్ చేసే ఒక చిన్న ఎంప్లాయీగా మాత్రమే ఉండాలి. ఇది అక్కడ పనిచేసే అందరికీ తెలిసిన విషయమే. సడన్గా అరవింద్ ప్రియని ఆపేసరికి ఒక క్షణం బెదిరిపోయింది ప్రియా. లైట్స్ ఆన్ అవ్వడంతో ప్రియ దగ్గరికి వెళ్ళిన అరవింద్ ఆమె వైపు ఏమాత్రం చూడకుండా ఆమె షోల్డర్ దగ్గర డ్రెస్ కిందకి జారుతుండడం చూసి దాన్ని చేత్తో పట్టుకుని సరిగ్గా సెట్ చేస్తూ, నీ కప్ సైజ్ కరెక్ట్గా ఇవ్వలేదా ప్రియా అని గర్జించగానే తడబడుతూ, ఇచ్చాను సార్. నో, నీ మెజర్మెంట్ ఎగ్జాక్ట్గా లేవు, డ్రెస్ మొత్తం నీకు చాలా లూజ్గా ఉంది అంటూనే మరో అసిస్టెంట్తో ఆ డ్రెస్ని సెట్ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెప్పించి అక్కడికక్కడే లూజ్ కాకుండా టైట్గా కూర్చునేలా పిన్స్తో అడ్జస్ట్ చేస్తుంటే అతని చేతులు ఆమె అందచందాలను తడుముతున్నా, అతని కంటికి ఆమె ఎత్తుపల్లాలు కనువిందు చేస్తున్నా అతనిలో ఎటువంటి చలనము లేదు. కేవలం తన పని ఎంతవరకో ఆ పనిని చేస్తుంటూ పోతున్నాడు తప్ప తానొక ఆడపిల్ల శరీరాన్ని తడుముతున్నాడన్న ఆలోచన అతనికి రావట్లేదు, రాదు కూడా. ఎందుకంటే అది తన వృత్తి. తన వృత్తిలో అతను నిబద్ధతతో ఉండాలి. అప్పుడే ద బెస్ట్ని ఇవ్వగలడు. అందుకే వర్క్లో ఉన్నప్పుడు కేవలం పని మీద మాత్రమే అతని దృష్టి ఉంటుంది. అతనొక డిజైనర్, తన చేతిలో వాళ్ళొక మిషన్స్, అదొక్కటే అతనికి గుర్తుంటుంది. అంత దగ్గరగా అతన్ని చూస్తున్న ప్రియలో మాత్రం అంతకంతకు కోరికలు పెరిగిపోతూ అతని కౌగిట్లో ఇమిడిపోవాలనిపిస్తుంటే తనంతవరకు అతనితో డైరెక్ట్గా మాట్లాడింది కూడా లేదు. రావడం, తన పని చేసుకోవడం, వెళ్ళిపోవడం అంతవరకే. కానీ అరవింద్ని అంత దగ్గరగా చూస్తుంటే మాత్రం ఎలాగైనా అతనితో బెడ్ షేర్ చేసుకోవాలనిపిస్తుంది అతనికి. చెస్ట్ మీద నుండి షోల్డర్ వరకు తన చేతులని స్ప్రింగ్గా కదిలిస్తున్న అరవింద్ని చూసి, అబ్బా నాకు ఒక్క ఛాన్స్ లాంటిది వస్తే ఎంత బాగుంటుంది, ఓ గాడ్ ప్లీజ్ ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ నా చేతులకి కూడా ఇస్తే బాగుండు అనుకున్నాడు శ్యామ్. కంప్లీట్గా ఆ డ్రెస్ని సెట్ చేసిన అరవింద్ ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. ప్రియా, నువ్వేం చేస్తావంటే ఇమ్మీడియట్గా ఈ మెజర్మెంట్స్ని నీ డ్రెస్ని చేంజ్ చేయమని చెప్పు. Okay sir. Cup size ఎగ్జాక్ట్గా ఇవ్వు, అది ఎగ్జాక్ట్గా లేకపోతే ఆ డ్రెస్ అందం పోతుంది. Okay sir. ఇప్పుడు నా ముందు ఎలా పర్ఫామ్ చేశారో అదే విధంగా అక్కడ కూడా పర్ఫామ్ చేయాలి. ఏ చిన్న మిస్టేక్ జరిగినా ఎవరిని టాలరేట్ చేయను, మైండ్ it అంటూ అందరినీ వార్న్ చేసి అక్కడి నుండి అరవింద్ వెళ్ళిపోతే అతని వెనకే వెళ్ళాడు శ్యామ్ కూడా. ఇదే టైంకి విక్రమ్ ఫ్యాషన్ వరల్డ్ అన్న నేమ్ బోర్డ్ ఉన్న పెద్ద బిల్డింగ్లో కూడా ఇలానే రిహార్సల్స్ కోసం ర్యాంప్ వాక్ జరుగుతుంటే వాళ్ళందరినీ పరిశీలనంగా చెక్ చేస్తున్నారు ఆ కంపెనీ ఎండి ప్రకాష్, అతని కొడుకు విక్రమ్. అరవింద్ విక్రమ్లది దాదాపుగా ఒకే ఏజ్. విక్రమ్ ఫ్యాషన్ వరల్డ్ అనే కంపెనీ ఎప్పటి నుండో ఫ్యాషన్ రంగంలో పాతుకుపోయింది. కానీ ఎప్పుడైతే అరవింద్ ఫ్యాషన్ వరల్డ్ స్టార్ట్ అయిందో అప్పుడే ఈ కంపెనీకి పతనం కూడా స్టార్ట్ అయింది. వచ్చిన తక్కువ కాలంలోనే అంత చిన్న వయసులోనే తనని బీట్ చేసిన అరవింద్ అంటే ప్రకాష్కి విపరీతమైన ద్వేషం. డాడ్, ఎలా ఉన్నాయి? అంతా ఓకే కదా? ఓకే అన్నట్టు తలాడించి, ఈసారి మలేషియాలో ప్రెస్టీజియస్గా జరగబోయే ఫ్యాషన్ వీక్లో మన కంపెనీనే మెయిన్ అట్రాక్షన్ అవ్వాలి. ఆ అరవింద్ గాడు వచ్చాక మనం పూర్తిగా డల్ అయిపోయాం. షూర్ డాడ్, ఈసారి అలా జరగదు, చూస్తూ ఉండండి. మనసులో, ఒరే అరవింద్, ఓటమిని అంత ఈజీగా ఒప్పుకుంటాననుకుంటున్నావా? నా అనుభవం అంత లేదు నీ వయస్సు, చూస్తూ ఉండు, నిన్నెలాగైనా దెబ్బ కొట్టకపోతే నా పేరు ప్రకాషే కాదు అంటూ పళ్ళు నూరాడు ప్రకాష్. ఇదండి శ్రీధర్ గారు రాసినటువంటి అరవింద నేత్ర పదకొండవ భాగం. ఈ భాగం ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మీకు చెప్పినట్టుగానే నేను రెగ్యులర్గా టూ ఎపిసోడ్స్ ఇస్తున్నానండి. నోటిఫికేషన్స్ మిస్ అయితే ఒకసారి నా ఛానల్లో చూడండి.
మరి తర్వాత ఏం జరిగిందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.